ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. జనవరి 13వ తేదీ సోమవారం రోజు చాలా అరుదైన పౌర్ణమి ఏర్పడింది. దీన్ని పుష్య పౌర్ణమి అని అంటారు. ఈ పుష్య పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున అరుదైన కొన్ని యాదృచ్ఛిక సంఘటనలు జరగబోతున్నాయి. ఈ రోజున జరిగే యాదృచ్ఛిక సంఘటనలు 144 సంవత్సరాల తరువాత జరగబోతున్నాయి అని పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజునే భోగి పండుగ వచ్చింది. అయితే ఈ పుష్య పౌర్ణమి రోజున కొన్ని అద్భుతమైన అమృత గడియలు ఏర్పడుతున్నాయి. ఈ రోజున ఏర్పడే అమృత గడియలు సుమారు 144 సంవత్సరాల తర్వాత ఏర్పడబోతున్నాయి. ఇలా అమృత గడియలు ఏర్పడడం చాలా అదృష్టం. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున కొన్ని పనులు చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీంతో మీ జీవితంలో ఊహించలేనంత ఐశ్వర్యాన్ని పొందుతారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి గడియల్లో ఎలాంటి పరిహారాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి జనవరి 13 పుష్య పౌర్ణమి రోజున రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుని పూజ చెయ్యండి. పూజ పూర్తయిన తరువాత ఆ ఆకును తీసి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ఈ పౌర్ణమి రోజున ఇలా చెయ్యడం వల్ల మీకున్న అప్పుల సమస్యలు అన్నీ తీరిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. పసుపును శుభసూచకంగా భావిస్తారు. కాబట్టి ఈ శక్తివంతమైన రోజున మీ ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోండి. ఇలా చెయ్యడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందాలనుకుంటే ఈ పౌర్ణమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 5 ఎర్ర గులాబీ పువ్వులను సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ కోరికలు అన్నీ నెరవేరి మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పుష్య పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేస్తే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మూట కట్టాలి. ఆ మూటని మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఈ పౌర్ణమి రోజున ఇలా చెయ్యడం వల్ల మీ ఇంటికి ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. పుష్య పౌర్ణమి రోజున భోగి పండుగ వచ్చింది. ఈ భోగి పండుగ రోజున శరీరానికి నువ్వుల నూనెను రాసి స్నానం చెయ్యాలి. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి.
ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసిన తరువాత ఒక శక్తివంతమైన గణపతి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జాతకంలో ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోయి సకల సంపదలు చేకూరుతాయి. అలాగే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. భోగి రోజున ఖచ్చితంగా భోగి మంటలను వేసుకోవాలి. ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులు అన్నీ తీసుకొని ఈ భోగి మంటల్లో వెయ్యాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు అన్నీ బయటకు వెళ్ళిపోతాయి. దీంతో మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. ఉదయం పూట భోగి మంటలు వేసుకుని సాయంత్రం 5 గంటల నుండి చిన్నపిల్లలకు భోగి పండ్లను పొయ్యాలి. పెద్దవాళ్ళు పిల్లల పైన భోగి పండ్లు పోసి ఆశీర్వదించాలి. రేగి పండ్లను భోగి పండ్లు అంటారు. పిల్లలకు ఇలా భోగి పండ్లను పొయ్యడం వల్ల జ్ఞానం పెరుగుతుందని, నరదిష్టి సమస్యలు అన్నీ తొలగిపోతాయని నమ్మకం. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున గోమాతకు అరటి పండ్లను తినిపిస్తే మీకున్న డబ్బు సమస్యలు అన్నీ తీరిపోతాయి. అలాగే ఈ రోజున మీ ఇంటి ప్రధాన తలుపు పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. ఎందుకంటే స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. కాబట్టి ఈ శక్తివంతమైన రోజున స్వస్తిక్ గుర్తు వేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ పౌర్ణమి రోజు సాయంత్రం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ అదృష్టానికి తిరుగుండదు. మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించాలి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పౌర్ణమి రోజున ఇలా దీపాలు వెలిగించడం వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ పుష్య పౌర్ణమి రోజున మీ కాలికి నల్లదారం కట్టుకోవాలి. ఎవరైతే ఈ పౌర్ణమి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటారో వారి జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. అలాగే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పుష్య పౌర్ణమి రోజున మీ శరీరం పైన చంద్రకిరణాలు పడితే మీ జాతకంలో ఉన్న అష్టమ శని దోషాలు తొలగిపోతాయి. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ రాత్రి సమయంలో చంద్రుడిని చూడండి. అయితే ఈ రోజున చంద్రుడిని చూస్తున్నప్పుడు మీ మనసులో ఏదైనా కోరిక కోరుకోండి. ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఈ రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది.
ముఖ్యంగా ఈ రోజున చద్దన్నాన్ని తినకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి, ఆకుకూరలు, మాంసాహారం తినకూడదు. ఈ శక్తివంతమైన రోజున పేదవారికి దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ పౌర్ణమి రోజున పైన చెప్పిన విధంగా చేసి మీ సమస్యల నుండి విముక్తి పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.